తీసినావా చూపి.
నడువు. కింద కుక్కలని చూపి. మమ్మీ, ఈడ నాకు నచ్చింది. ఏది? ఈడ నీకు.
ఈ పోయి చూపి ఈ గన్ను.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Saritha Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి సండే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే షూట్ చేశాను.
చేశాను.
చూసారా ఎంత బాగుందో క్లైమేట్ అయితే. పైనకి వెళ్ళి మరీ షూట్ చేశాము. గ్రీనరీ అంటే మా ఇంట్లో మా పిల్లలకే కాదు, నాకు కూడా చాలా ఇష్టము. చూసారు కదా మా పిల్లలు అక్కడ తీ మమ్మీ, ఇక్కడ తీ మమ్మీ, అక్కడ చూడు మమ్మీ, ఇక్కడ చూడు మమ్మీ ఎంత బాగా చెప్తున్నారు కదా. ఇంకా ఇంటి ముందైతే కాకరకాయల తీగ అయితే మొలిచిందండి. నేను ఇంట్లో వండేటప్పుడు విత్తనాలు వేసింటాను, అయితే కాకరకాయలు అయితే కాస్తున్నాయి. దానికి కూడా చాలా హ్యాపీ. ఇంక ఇక్కడ ఇంటి ముందు అంతా కడిగేసి ఇంకా తుడిచేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. సండే అయినా సరే డైలీ ఇలాగా కడిగి ముగ్గులు అయితే పెడుతుంటానండి ఇంటి ముందు, ఇంకా తులసి ముందు.
అన్న ఆకలిలాగేస్తుంది.
ఇంక ఇంట్లోకి వచ్చేసి మార్నింగే ఇంకా టిఫిన్కి అయితే పెట్టేస్తున్నాను. పిల్లలు నిన్న నైటు స్కూల్ నుంచి వస్తూ వస్తూనే తొందరగానే తినేశారు. అందుకని ఇంకా వాళ్ళకైతే తొందరగా ఆకలి వేసేస్తుందంట. అందుకని దోశ పోసేద్దామని ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చూసారా మా పిల్లలు అన్నిటిలోనూ ఇన్వాల్వ్ అయిపోతారు. అలాగా అవ్వని వాళ్ళు కూడా నేనైతే వాళ్ళని ఏమనను, ఇలా వస్తూ ఉంటే కాకపోతే కాల్చుకుంటారేమో అని కొంచెం భయం అంతే. ఇంకా పల్లీలు అయితే వేయించి పక్కన పెట్టేసి ఇంకా పచ్చిమిర్చిని కూడా వేయించేసాను. అన్నీ ఇలాగా రెడీ అయితే చేసి పెట్టేశానండి చట్నీ కోసం అయితే. ఇందులోకి కొద్దిగా పచ్చి కొబ్బరి, ఇంకా చింతపండు, పుట్నాల పప్పు, జీలకర్ర, సాల్ట్ అంతా వేసేసి ఇంకా మిక్సీకి అయితే పట్టేశాను. కొద్దిగా వాటర్ వేసేసి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు అడిగారు ఎర్రకారం చేయమని, దోశపై వేసి చేస్తారు కదా బాగుంటుంది అని. ఇంకా దానికోసము ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను. వెల్లుల్లిలోకి ఎండుమిర్చిని అయితే వేసాను. ఇవి చాలా కారంగా ఉంటాయి, అందుకని తక్కువగా తీసుకున్నానండి. ఇంకా వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకొని అందులోని కొద్దిగా సాల్ట్, ఇంకా జీలకర్ర కూడా వేసి వాటర్ వేసి మిక్సీకి అయితే పట్టేశాను. ఇంకా పిండి అయితే ముందుగానే రుబ్బి పెట్టేసింది ఉండింది దోశకి. ఇంకా దాన్ని కూడా కావలసినంత తీసేసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్, ఇంకా కావాల్సినంత వాటర్ కూడా కలిపేశాను. మిగిలింది ఫ్రిడ్జ్లోకి అయితే పెట్టేశాను. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అనమాట టిఫిన్ దోశ.
అందరికంటే ఎక్కువగా అంటే మా క్యూటీకి ఇష్టము దోశ అంటే. దోశ అయినా స్వీట్స్ అయినా చాలా ఇష్టపడుతుంది. ఇంకా మిగతా మా ముగ్గురికి అయితే హాట్ హాట్గానే ఇష్టము, కారం కారంగానే. ఇంకా చూసారా, క్యూటీ కూడా వచ్చేసి కలిపేస్తుంది. పిండి అయితే రెడీ చేసి పెట్టేశానండి. ఆలు ఫ్రై, ఇంకా పల్లీ చట్నీ, ఎర్రకారం మూడు రెడీ చేసి పెట్టేశాను. ఇక్కడ చూసారా, డ్రాయింగ్ అయితే వేసేసింది. ఇవాళ సండే కదా, సాటర్డే ఈవినింగే వాళ్ళ హోంవర్క్, క్లాస్ వర్క్స్ ఏమున్నా అవంతా కంప్లీట్ చేసేసుకున్నారు. ఇంకా టెస్ట్కి ఏమన్నా ఉంటే ప్రిపేర్ అవ్వడమే. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ ఖాళీ టైంలో ఊరికే ఉండకుండా ఇలా డ్రాయింగ్స్ అయితే వేస్తూ ఉంటారు. ఇద్దరు డ్రాయింగ్ అయితే వేస్తున్నారండి. ఇంకా మా క్యూటీ వచ్చేసి చూపించింది, అందులో నేను లేను, నేను ఎప్పుడు కిచెన్లోనే ఉంటానంట, వంట చేస్తున్నాను. ఇంకా వాళ్ళు ముగ్గురు మాత్రము స్విమ్మింగ్కి వెళ్ళారంట. వాళ్ళ డాడీను తను ఇంకా వాళ్ళ అన్నయ్య ముగ్గురు స్విమ్మింగ్కి వెళ్ళి అక్కడే ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి టిఫిన్ చేయడానికి వచ్చేసారంట. తను చెప్తూ ఉంది. అయితే బయట డిస్టర్బెన్స్గా ఉంది, సౌండ్స్ వస్తున్నాయి అని నేను ఆ క్లిప్ని అయితే మ్యూట్లో పెట్టేశాను. తను చెప్పిన మాటల్లో చాలా క్యూట్గా ఉంది, బాగా చెప్తుంది. కాకపోతే వేరే సౌండ్స్ వస్తున్నాయని దాన్ని అయితే స్కిప్ చేసేసాను. ఇంకా ఆలూ ఫ్రైని కూడా రెడీ చేసేసానండి. వీడియో కొంచెం లెంతీగా అయింది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. ప్లీజ్ ఒక లైక్ కూడా ఇచ్చి వీడియోని అయితే చూడండి. మీతో పాటు ఇంకో నలుగురు అయితే నా వీడియోని చూడడానికి అవకాశం ఉంటుంది. దోశలోకి ఆలు ఫ్రై ఇలా చేస్తే చాలా బాగుంటుంది టేస్టీగా. ఇంకా ఇక్కడ చూసారా, మా హర్షిత్ కూడా డ్రాయింగ్ అయితే చేస్తున్నాడు. క్యూటీకి అయితే స్నానం చేయించాను.
క్యూటీ ఇక్కడ చూడు.
ఇవాళ సండే కదా, అందుకని హెడ్ బాత్ అయితే చేయించేశాను.
హాయ్ హాయ్ హాయ్. పెద్ద జుట్టు వచ్చేసింది క్యూటీకి కదా, ఎంత పెద్ద జుట్టు.
అవును.
ఇంక ఇక్కడ వచ్చేసి టిఫిన్ అయితే అయ్యింది కదండి. చేయాల్సినవి అయితే చేసి పక్కన పెట్టేశాను. దోశలు అయితే వేయలేదు ఇంకా. ఇంకా పిల్లలకైతే స్నానాలు చేయించేసి గిన్నెలు అయితే నైట్ కడగలేదనమాట, అందుకని ఇలా ఉండిపోయాయి. సండే కదా, రేపు చూసుకుందాంలే అన్నట్టుగా ఉండిపోతే ఇలా ఉంటుంది. గిన్నెలు అయితే ఎక్కువ అయిపోయాయి. ఇంకా వాటన్నింటినీ కడిగేసి ఇంకా పిల్లలకైతే దోశలు పోసిచ్చేస్తూ ఉన్నాను. ఆనియన్ వేసి ఇలాగా పెనం వేడైన తర్వాత ఆనియన్తో ఇలా రుద్దేసేయాలి. ఆయిల్ వేసి తర్వాత కొద్దిగా వాటర్ చల్లేసి దోశ వేసేస్తే చాలా బాగా వస్తుందండి. ఫస్ట్ ఫస్ట్ దోశ ఎంత బాగా వచ్చేసిందో. పెనం బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయాలి స్టవ్ని. తర్వాత ఎర్రకారాన్ని అయితే రుద్దేస్తున్నాను. ఇంకా దానిపైన ఆలు ఫ్రైని ఇలా పెట్టేసి బాగా కాగనివ్వాలి దోశని. తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా వేసాను.
దోశ అయితే బాగా కాలిపోయిందండి. ఇంకా తీసేసి పెట్టి చేయడమే పిల్లలకి. చూసారా, పైనంతా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఈ ఆలు ఫ్రై, అందులోనూ ఎర్రకారం పెట్టి చేశాను కదా, మంచిగా తినేసాము ముగ్గురము. ఇంక ఇక్కడ వచ్చేసి మటన్ ఇంకా చికెన్ కూడా తీసుకొచ్చేసారు. పిల్లలైతే మటన్ తినరండి, అందుకని ఇంకా పిల్లలు బిర్యానీ అడిగారని బిర్యానీ అయితే చేస్తున్నాను. మటన్ వచ్చేసి గ్రేవీ కర్రీ చేస్తున్నాను. ఇంకా వీటిని అయితే కడిగేసానండి. క్లీన్గా కడిగేసి మటన్లోకి ఫస్ట్ కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మటన్ మసాలా కొద్దిగా వేసేసి కలిపి పక్కనైతే పెట్టేశాను. తర్వాత వచ్చేసి చికెన్కి కూడా అలానే ప్రిపేర్ చేసేసానండి. అయితే ఇది బిర్యానీ కోసం కాబట్టి ఇందులోకి తగినంత కారం, అలాగే సాల్టు, కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇంకా బిర్యానీ మసాలా, కొద్దిగా పెరుగు, ఇంకా అందులోనే నిమ్మరసాన్ని కూడా పిండేసి బాగా గార్నిష్ చేసేసాను. చేసి ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లోకి పెట్టేసి ఈలోపు ఇంకా మటన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగానే కలిపి పక్కన పెట్టేసాను కదా, గిన్నె పెట్టేసి ఇంకా అందులోకి ఆయిల్ వేసేసి ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసాను. ఇంకా అవి బాగా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకున్న మటన్ అయితే ఇందులోకి వేసేసుకోవడమే. ఇందులోకి వేసేసి బాగా ఉడకనిచ్చేయాలి. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు అసలు వాటర్ వేయద్దు. అయితే మా దగ్గర ఇప్పుడు ఈ మధ్య పిల్లలైతే కొబ్బరి పొడి వేస్తే తినట్లేదు, అందుకని వేయట్లేదు. ఒక చిన్న టమాటాను వేసేసి బాగా ఉడికించి అదే గ్రేవీ లాగా అయితే చేసేస్తున్నాను. అయినా ఎవరు ఎక్కువగా తినరు, అందుకని సింపుల్గా ఇలాగైతే చేసేసాను. చూసారా, బాగా కలిపేసి టమాటాను కూడా వేసి మళ్ళొకసారి ఉడకనిచ్చేస్తున్నాను. మూత పెట్టేసి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదండి, కొంచెం బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని అయితే వేసేసి ఉడకనిచ్చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ అయితే తీసుకున్నాను, బాస్మతి రైసు. మటన్ అయితే ఆ పక్క పెట్టేసి ఈ పక్క స్టవ్ పైన బిర్యానీలోకి ఆనియన్స్ అయితే వేయిస్తున్నానండి. పొడి పొడవుగా కట్ చేసేసాను. ఇంకా బ్రౌన్ ఆనియన్స్ అయితే తీసి పక్కన పెట్టేసి ఇంకా చికెన్ని మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లోకి పెట్టానని చెప్పాను కదా, ఇంకా దాన్ని తీసి ఇలాగా గిన్నెలోకి అయితే వేసేస్తున్నాను. ముందుగానే ఆయిల్ అయితే వేసేసాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అవన్నీ ఏమీ వేయలేదండి ఆయిల్లోకి అయితే.
ఇలాగే వేగాలి కొద్దిసేపు. ఇంకా పక్క స్టవ్ పైన వచ్చేసి రైస్ కోసం అయితే ఎసరు పెట్టేసి అందులోకి హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, వాటన్నింటినీ వేసేసి ఎసరు వచ్చిన తర్వాత బియ్యాన్ని అయితే వేసేస్తున్నాను. ముందుగానే కడిగి పక్కన పెట్టేశాను బాస్మతి రైస్ని. ఇందులోకి కొంచెం ఆయిల్ కూడా వేసానండి, చెప్పడం మర్చిపోయాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అవ్వనివ్వాలి. ఇంక ఇక్కడ చికెన్ అయితే ఉడికిపోయిందండి, అందుకని తీస్తున్నాను. ఆఫ్ తీసి పక్కన పెట్టేసి ఇందులోకి ఇప్పుడు రైస్ అయితే వేసేస్తున్నాను. ఏదో నాకు వచ్చిన స్టైల్లో అయితే చేశానండి. బిర్యానీ ఎలా చేశాను అనేది కామెంట్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా రైస్ అంతా ఇలాగా వేసేసి దానిపైన ఇంకొక లేయర్ చికెన్ అయితే వేసేసాను. వేసేసి మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసాను. ఆనియన్స్ కొద్దిగా మాడినట్టుగా అయ్యాయి. ఇంకా దానిపైన పుదీనా ఇంకా కొత్తిమీరని కూడా వేసేసి ఇంకొద్దిగా రైస్ ఉంటే దానిపైన వేసేసి ఇంకా దాంట్లోకి కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేశాను. దానిపైన ఒక రోల్ని అయితే పెట్టేశానండి, బరువు కోసము క్యాప్ పెట్టేసి ఇంకా కొద్దిగా నెయ్యిని కూడా వేసేసి క్యాప్ పెట్టేసి దానిపైన రోల్ అయితే పెట్టేశాను దమ్ముకి. చూడాలి ఎలా వస్తుందో. సూపర్గా వచ్చేసిందండి, పొడి పొడిలాడుతూ రైస్ అయితే చాలా బాగా వచ్చేసింది. ఇంకా మరో పక్క అయితే మటన్ కర్రీ కూడా రెడీ అయింది. అయితే నేను జొన్న రొట్టె చేస్తాను అన్నాను, అప్పటికే ఇంకా మా ఆయన అయితే వచ్చేసారు, చాలా టైం అయిపోయింది. ఇంకా కింద అయితే అరటి చెట్లు ఉన్నాయండి. ఇంకా వాళ్ళని అడిగి ఒక అరటాకు అయితే తీసుకొచ్చేసాను. వాళ్ళే కోసి మరి ఇచ్చారు అరటాకుని. చాలా పెద్దది, మా ఫోర్ మెంబర్స్కి అయితే సరిపోయింది. ఇంకా ఇదైతే ఎప్పటి నుంచో మా హర్షిత్ కళ అనమాట, ఇలాగ నలుగురము ఒకే అరిటాకులో తినాలి అని. ఇవాళ అయితే వాడి కళ నెరవేరింది. Thanks for watching. Bye అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.